Dasara పండుగకి మంచి అదిరిపోయే అవుట్ఫిట్ ఈరోజు చూపించబోతున్నాను. నేను వేసుకున్న షర్ట్లలో ఆల్మోస్ట్ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎగ్దమ్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇలాంటి డ్రెస్ మీరు దసరాకి వేసుకుంటే ఆ కథ వేరే ఉంటుంది అన్నమాట. ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. మన స్టోర్లో ఉన్నాయి ఈ షర్ట్ల పైన 35% ఫ్లాట్ డిస్కౌంట్ అవైలబుల్గా ఉంది. దసరా ఆఫర్ మన దగ్గర ఉన్నాయి. మీకు కావాలంటే మన స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, నిట్టింగ్ ఫ్యాబ్రిక్ అంటారు. దీనిలో చిన్న చిన్నగా బబుల్ టైప్ వస్తుంది, పాప్కార్న్ టైప్, అండ్ దానిపైన చిన్న చిన్న లైన్స్ వస్తాయి. బెల్టింగ్ కలర్ బేస్ చేసుకుని ఉంటుంది. దాంట్లోనే ఈ షర్ట్ వచ్చేసి మనకు కొంచెం లైట్ పింక్ టైప్ వస్తుంది. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, ఏమంటే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. దీంట్లో కూడా same black, blue, brown, green, any dark colours pant వేసుకోవచ్చు. కాటన్ జీన్స్ ఏదైనా వాడుకోవచ్చు. మనం వేసుకునేటప్పుడు షర్ట్కి మాత్రం ఎల్బో వరకు, హ్యాండ్ ఎల్బో వరకు పెట్టుకుంటే చాలా ఫినిషింగ్ చాలా అందంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది కూడా చాలా లైట్ స్ట్రెచబుల్గా ఉంటుంది, అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ షర్ట్ వచ్చేసి sky blue with light cream colour add అయి ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, light weight and light stretchable ఉంటుంది. మనం బర్త్డేస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పార్టీ వేర్ చాలా అఫీషియల్ లుక్గా ఉంటుంది. దసరాలో ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మన స్టోర్కి వచ్చేసేయండి. Get 35% offer, 35% flat discount తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Yeah.